రాజమహేంద్రవరం ఎస్పీ పోలీస్ గ్రౌండ్స్లో గ్లాడియేటర్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో లెజెండ్స్ కప్ రాజమండ్రి రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫోర్ క్రికెట్ టోర్నమెంట్ను మంత్రి కందుల దుర్గేష్, ప్రముఖ క్రికెట్ క్రీడాకారుడు మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్లు ప్రారంభించారు. సరదాగా క్రికెట్ ఆడి క్రీడాకారులను అలరించారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు రాజమహేంద్రవరంలో స్టేడియం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా లెజెండ్స్ కప్ ట్రోఫీని నలభై సంవత్సరాలు పైబడిన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు పోటీలు నిర్వహిస్తున్న బాలాజీ జై కిషన్లను అభినందించారు. క్రీడలు దేహదారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసంగా ఇస్తాయని అన్నారు. సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం కళలతో పాటు క్రీడలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తారని తెలిపారు. క్రీడాకారులు రాణించే విధంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసులతో కలిసి టీంగా నగరంలో పెద్ద స్టేడియం ఏర్పాటు చేస్తామన్నారు. ఎంఎస్కే మాట్లాడుతూ లెజెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులు బాలాజీ జై కిసాన్లను అభినందించారు. సాధారణంగా టోర్నమెంట్లు యువకులతోనూ బాలలతో నిర్వహిస్తారని, జైకిషన్ బాలాజీలు నలభై సంవత్సరాలు పైబడిన క్రీడాకారులతో నిర్వహించడం అభినందనీయమన్నారు. మాజీ M L C Adireddy Apparao, Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao, additional S P N B M Muralikrishna, క్రీడాకారుడు అక్కిన శ్రీనివాస్, ఏరుకొండ కిషోర్, టోర్నమెంట్ నిర్వాహకులు బాలాజీ జైకిషన్, మాజీ కార్పొరేటర్ గొర్రెల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ టోర్నమెంట్స్ ఇవన్నీ కూడా ఎంతో స్ఫూర్తివంతంగా ఉన్నాయనేటువంటి మాట తెలియజేస్తూ, ఒక పక్కన ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక తరహా పోటీలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగో సీజన్గా ఎవరైతే నలభై వసంతాలు దాటి ఉన్నటువంటి వెటరన్స్ ఉన్నారో వారికి కూడా ఈ పోటీని కండక్ట్ చేయటం అనేది చాలా ముదావహం. దానికి రాజమండ్రిని వేదికగా తీసుకోవడం అనేది మా అందరికీ ఆనందంగా కలిగి ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ టోర్నమెంటు విజయవంతం కావాలని, అందరికీ రాబోయే రోజుల్లో ఇది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు తూర్పుగోదావరి జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి రాజమండ్రిలో ఈ స్టేడియం నిర్మాణం విషయంలో కానీ, ఇతరత్ర క్రీడలను ప్రోత్సహించే విషయంలో కానీ ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఎంఎస్కే ప్రసాద్ గారు, ఆయన స్వయంగా క్రీడాకారుడు, అదేవిధంగా దేశంలో అనేక మంది క్రీడాకారులను తయారు చేసినటువంటి వ్యక్తి. ఆయన సలహాలు కూడా తీసుకుంటున్నాం. తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక ప్రపోజల్ పెట్టి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారుల సహాయంతో ఈ రాజమండ్రి లాంటి ప్రధాన కేంద్రంలో ఒక మంచి స్టేడియం నిర్మించడానికి ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి ఒక టీంగా ఏర్పడి దీన్ని తయారు చేస్తానికి ముందుకెళ్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నాలుగో సీజన్ ఇట్లా కంటిన్యూస్గా ఆర్గనైజ్ చేయటం అనేది చాలా సంతోషం. ఈ టోర్నమెంట్ యాక్చువల్గా నలభై సంవత్సరాలు పైగా ఉన్న వయసు వాళ్ళకి, which is చాలా చాలా సర్ప్రైజింగ్. ఎందుకంటే ఎవరైనా టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినప్పుడు చిన్నపిల్లలకి చేస్తారు, లేకపోతే ఆడపిల్లలకి చేస్తారు, లేకపోతే కొద్దిగా మేబీ నెక్స్ట్ లెవెల్ ఆడే క్రికెటర్స్ కోసం చేస్తారు. కానీ ఇట్లాంటి వాళ్ళకి చేయటం అనేది గ్రేట్ ఇనిషియేటివ్. ఈ గ్లాడియేటర్స్ క్లబ్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం, that's wonderful sign. తర్వాత ఇదొక మంచి అవకాశం కూడా. ఈ ఇదే వేదిక మీద యాక్చువల్గా మినిస్టర్ గారిని పట్టుకోవటం జరిగింది. అట్లానే మిని మినిస్టర్ గారు మనకి కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది దట్ ఇట్లాంటి రాజమండ్రి కానీ ఈస్ట్ గోదావరికి చాలా పెద్ద హిస్టరీ ఉంది, క్రికెట్ హిస్టరీ ఉంది. వాటి గురించి కూడా మాట్లాడటం జరిగింది. ఆ హిస్టరీని నెమరు వేసుకుంటూ మళ్ళీ ఆ హిస్టరీని రీరైట్ చేయడానికి కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న టాలెంటెడ్ క్రికెటర్స్కి అందరూ కూడా మంచి అవకాశం కలిగించి వాళ్ళు రేపు రాష్ట్రానికి కానీ దేశానికి మంచి పేరు తెస్తారనే ఉద్దేశంతో మేమందరం కూడా కలిసికట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలని అనుకున్నాం.
బంగారు రాజు గారి ద్వారా నేను శాంక్షన్ చేసి దాన్ని విత్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చాను. టెండర్లు పిలిచే పరిస్థితికి మన దురదృష్టం ఏంటంటే ఎలక్షన్లు వచ్చేసినాయి, కోడ్ వచ్చింది. అలాగే ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ ఏడు ఏడు కోట్లతో శాంక్షన్ చేయించాను. ఇలా క్రీడలను డెవలప్ చేయాలనే ఆలోచనలో ఆ రోజున తపన ఉండేది. ఈ ఐదేళ్ళు పడుకోబెట్టారు. మళ్ళీ ఈ రోజున మంచి శుభపరిణామం. మా మంత్రి గారు కూడా మంచి యువ క్రీడాకారుడే. అందరికీ ఎంతో కొంత మనకు అనుభవం ఉన్నదే. నేను ఆడేవాడిని కానీ అంత పూర్తిగా కాదు.
మా చిన్నతనంలో ఎక్కువగా ఫుట్బాలు, బ్యాడ్మింటను, టెన్నిస్ ఇవే ఉండేవి. క్రికెట్ అనేది చాలా తక్కువ ఉండేది. రాను రాను కాలానుకూలంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రికెటే ఆట ఒకటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఎక్కడో కాడ క్రికెట్ జరుగుతూనే ఉంటుంది. India twenty twenty Suryakumar Yadav కెప్టెన్సీలో ఒకటి మనం ఇంగ్లాండ్ వాళ్ళని చిత్తు కింద ఓడించడం జరిగింది. దాంట్లో కూడా మన విశాఖపట్నం కుర్రాడు.